తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం దివాన్చెరువులోని రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో స్టేట్ ఫారెస్ట్ అకాడమీ ఏర్పాటుకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురువారం శంకుస్థాపన చేశారు. అకాడమీకి అవసరమైన భవన సముదాయాలను పన్నెండు ఎకరాల విస్తీర్ణంలో పద్దెనిమిది కోట్ల వ్యయంతో నిర్మించనున్నారు.
సిబ్బందికి అడవుల సంరక్షణలో శాస్త్రీయమైన నైపుణ్యాలు, మెలకువలు కలిగించే విధంగా ఆధునిక సదుపాయాలతోటి ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ అకాడమీ శాశ్వత భవనాల నిర్మాణానికి ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమాన్ని అటవీ విద్య అభివృద్ధికి, పరిశోధనకి, పర్యావరణ పరిరక్షణకు, గ్రీన్ కవర్ పెంపుకు దోహదం చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో ఇచ్చిన ఆదేశం ఏంటంటే, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనకు థర్టీ త్రీ పర్సెంట్ ఫారెస్ట్ కవర్ని చెయ్యాలి కనీసం అని. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఒక అంబిషియస్ గోల్ తీసుకున్నాం. సో ఆ గోల్ని సాధించడానికి ఈ పరిశోధనలు కానీ, ఎక్కువ మంది సిబ్బంది నైపుణ్యతను పెంచడానికి కానీ ఈ భవనాలు చాలా సహాయపడతాయి. అలాగే ఈ స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ భవిష్యత్తు తరాలకు చాలా ఒక కలుషితం లేని వాతావరణం ఉండాలి, దానికి అందించడంలో కీలక పాత్ర వహిస్తుంది. అలాగే ఈ ప్రాజెక్టుకి సహకరించిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, కేంద్ర అటవీ శాఖ మంత్రి శ్రీ భూపేంద్ర యాదవ్ గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున సహకరి మా ప్రత్యేక కృతజ్ఞతలు, వందనాలు తెలియజేసుకుంటాను. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.